నా మొగుడు కంటే దోమే నయం. సాయంత్రం ఆరు గంటలైతే కానీ నా జోలికి రాదు. ఎంత మంచిదో. దాని చిన్న పొట్టకు కావాల్సినంత రక్తం తాగుతుంది. నా మొగుడు కంటే దోమే నయం. నేను చేతి కొడతాన్న భయంతో దెబ్బకు పారిపోతుంది. పాపం దోమ. నా మొగుడు కంటే దోమే నయం. నేను కొడితే దెబ్బకు చస్తుంది. నా మొగుడు కంటే దోమే నయం. పగలంతా నా జోలికి రాకుండా హాయిగా ప్రశాంతంగా ఉండనిస్తుంది. నా మొగుడు కంటే దోమే నయం. మంచిది. ఆడదోమ పనికి వెళ్తే మగదోమ ఇంటి పనులన్నీ సర్దుకుంటుంది. మరి నా మొగుడి కంటే దోమే నయం కదా, మంచిది. ఆలౌట్ పెడితే ఆమడ దూరంలో ఉంటుంది. నా మొగుడు కంటే నా దోమే నయం. కొడితే వ్యాక్సిన్ అయినా ఉంది నయం అవ్వడానికి. నా మొగుడు కొడితే నయం అవ్వడానికి మందే లేదు. అయినా నా మొగుడు కంటే దోమే నయం వంద రెట్లు.